పాములు వెళ్ళిపోగిలా ఉర్రకురి చూడు నోరు మూసుకొని.
నడు నడు నడు, తొందర తొందర నడు, మెల్లగా ఉర్రా గుర్రా, అరే ఉర్రా గుర్రా పాములు, మెల్లగా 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 రే. ఆరు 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 ఆరు.
అన్న, నేను సబ్స్క్రైబ్ చేస్తాను.
సబ్స్క్రైబరా? Okay, thank you, thank you so much తమ్ముడు. సబ్స్క్రైబర్.
రెండు
ఒకరు ఒర్ర ఒర్ర ఒకరు उसका मोमेंट अलग दिख रहा है।
మల్లారంలో రెండు పాములు పట్టింది.
సంచి సంచి తీసుకొచ్చాడా పెట్టు అన్న. ఇగో సరిగా సరిగా.
ఏ రే మీదికెళ్ళే మాట్లాడకుర్రా, పాములు వెళ్ళిపోగిలా ఉర్రకూరి చూడు నోరు మూసుకొని.
మంచిగా
ఒకదాన్ని పట్టిండు, ఒకటి వెళ్ళిపోయింది.
ఒకదాన్ని పట్టిండు, ఒకటి ఉరికింది.
ఒకటి పట్టిండు, ఒకటి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది, ఒకటి పోయింది.
మంచిగా
పాములు పట్టుడు అంటే జోక్ కాదు, తోక తెగిపోయింది అది.
అంటే తన ట్రైనరు
ఇంకేం దొరుకుతుంది?
తనకు మిస్ అయింది, చేతికి జారిపోయింది, చేతికి జారిపోయింది,
అటు పెద్దదే పోయింది. దీన్ని కూడా తోక కోసిపోయింది.
దాన్ని కూడా దాన్ని కూడా వాడదాము. కొద్ది మీరు నాకు సహకరించరు, దూరం జరుగు.
నీకేం కావాలి సహకారం?
ఇంకొకటి ఇటు
ఏ పడిర్రా
గంత పెద్ద రాయి అది ఎట్లా వెళ్తుంది?
వెళ్ళిపోయింది అది.
వెళ్ళిపోయిందా?
ఆవు.
దొరకలేదు, వెళ్ళిపోయింది.
కాగు అది ఉరుకుతుంది, ఒకటి ఉరుకుతుంది గ్యారంటీ.
ఒకటి దొరికింది, ఒకటి వెళ్ళిపోయింది.
తేరా అని
ఇవి తీరం తీరం మనుషులను కూడా తింటే చిన్న చిన్న పిల్లల్ని, మేకల్ని.
ఏ ఇది కావు బొక్కున్నా దానికి.
దేనికి తేలేవాను?
ఆగు ఆగు, దానికి మొక్కు.
సందేశ్ పర్ఫెక్ట్.
ఇల్లే పోద్దాం తెలుసు.
ఇది బాగా డేంజర్ అయిన పాము ఇది దాదా, బాగా విషయం ఉంటుంది.
ఆవు
జీరో పాయింట్ త్రీ సెకండ్ల కరుస్తుంది.
ఆవు.
దీని కూరలు మాత్రం హాఫ్ ఇంచ్ పైన ఉంటాయి. దాన్ని ఒకసారి చూడండి, అది ఎటు పోతుంది చూడు. ఆ రాళ్ళలోకి ఎందుక
ఫస్ట్ ఎట్లా జారిపోయిందా? తోక తెగిపోయింది అది, జారిపోయి ఇప్పుడు
తోక తెగిపోలే, జా జారిపోయింది అది.
జారిపోయింది అది, పారిపోయింది అది.
జట్కా కొడుతుంది, జారింది. కానీ దీనికంటే తీసుమరకని అది ఉండే కట్టు పీకింది అది.
ఎటు పోదు ఉంటుంది, పట్టాల దాన్ని కూడా.
హలో,
ఏది అది ఏ రాళ్ళలో పోయిందో
అరే మీదకున్న వాళ్ళు చూడండి,
సౌండ్ కూడా మంచిగానే ఉన్నది దీన్ని, బుస్సు బుస్సు అంటుంది.
హుషారున్నది మొన్న నా ముందటికెళ్ళి పోయి
రెండు కష్టం పట్టుడు.
ఇదేనా?
రెండు రెండు పాములు ఒకటేసారి పట్టడం అంటే కష్టం. ఓపెన్ ప్లేస్ ఉంటే ఏం కాదు.
ఓపెన్ ఉంటే ఏం కాదు కానీ
ఇది కూడా మిస్ అవుతుండే అది.
ఆవు, నువ్వు తడకన దొరకబట్టుంటా దొరికింది కానీ లేకపోతే వెళ్ళిపోవాలి.
నేనేదో హ్యాండ్లో చేస్తున్నా.
చంపే కదా అన్న మరి
సంపం ఈ పాములను మేము.
చంపావా?
ఇది మేల్ పాము, ఇది ఇది మగ పాము. ఇది
దేనికైనా ఉపయోగపడుతుంది చంపేగానే మరి.
దేనికి ఉపయోగపడదు ఇది.
చంపే బాపు మరి.
దాని కూరలు చూపి.
పట్టిండు అందుకే.
పీక మామ, పీక పీక.
భయ్యా గిరి దేకు. Hello bye.
So guys చూస్తున్నారా భయ్యా, ఇధర్ దేఖియో.
మీరు దాన్ని చూడుర్రి కదా, పైన తమ్ముడు అటు చూడు.
చూడు,
అయ్యా చూడడానికి కనిపించదు కదా.
అది రాలేకపోయింది అన్నది.
ఆ.
జారిపోకి చేతులకి వెళ్ళి దూరం జరుగు.
అబ్బబ్బా, దీనికి ఇటు ఉంటాయి కదా, ఇవేనా?
అమ్మా
అబ్బా ఎంత ఉన్నాయిరా?
అవే కూరలు ఆపించున్నాయి.
జారిపోయింది అనుకో.
చంపేయలేడు, బతుకున్నది.
ఇట్లా అని ఇట్లా చేస్తుంది
దూరం జరుగు
బతుకున్నది, నువ్వేమనుకుంటున్నావు?
కదా, వేసి ఇట్లా తిరుగుతుంది
పాము
మరి.
పాము, గుట్టు సీదా వెళ్ళిపోదు. ఇట్లా అంటారు, ఇట్లా అన్నప్పుడే విషం పోతుంది లోపల.
తిరుగుతుంది అది. సో ఇది మేల్ ఫీమేల్ స్నేక్స్ కదా, ఇవి రెండు అసలు యాక్చువల్లీ మనం పట్టద్దు.
పాములు పట్టడు ఆయన. మరి
మేల్ ఫీమేల్ ఇది మీటింగ్ సమయం కదా, పట్టద్దు. కానీ కాకపోతే ఏంటంటే ఇక్కడ పక్కన ఇల్లు పక్కన ఇల్లు ఉన్నది, పక్కన ఇల్లు ఉంది, పిల్లలకి ఎవరికైనా ప్రమాదం అవుతుందని మేము దీన్ని రెస్క్యూ చేయడం జరిగింది, అంతే తప్ప కానీ మరొక ఉద్దేశం
తప్పదు కాబట్టి.
నోట్ల కింద
మరొక ఉద్దేశం అనేది లేదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇది పిల్లల్ని ఇచ్చినప్పుడల్లా మినిమం ఫార్టీ నుంచి స్టార్ట్ అవుతుంది దీని లిమిట్.
అమ్మ
నలభై నుంచి అరవై అరవై ఐదు వరకు కూడా పిల్లల్ని జన్మిస్తుంది. ఇది మేల్ పామ్.
అబ్బో.
ఇది ఇది ఇంకా వాళ్ళు ఇంకా కలుసుకోలేదు, కలుసుకునే టైం ఇంకా దగ్గరకు వచ్చింది. ఆ టైంలో మనం దాన్ని అయితే దీన్ని అయితే రెస్క్యూ చేసినాం. సో ఇది మేల్ పామ్
మేలు మేలు ఎట్లా నీకు అంటే?
ఏర్పడుతుంది మనకు. మేల్ పామ్ అనేది ఇట్లా సన్నం ఉంటుంది, ఇది సన్నం ఉంటుంది. ఫీమేల్ పాము వచ్చేసేసి ఆడది, అది దొడ్డు లావుగా ఉంటుంది, దాని తోక కూడా వేరే ఉంటుంది.
అవు, దొడ్డు ఉంది, ఆ దొడ్డు ఉన్నది. అవు.
మళ్ళీ దీనికి దానికి వేరే దీనికి వేరే ఉంటుంది ఇక్కడ కింద లింక్.
అందుకే నేను అనలే, నాది ఎట్లుండే చక్కగా ఉండే కదా.
ఇది ఓన్లీ ఒక స్నేక్ రెస్క్యూవరే గుర్తుపట్టగలడు, వేరే వాళ్ళైతే ఎవరు ఐడెంటిఫై చేయరు.
అవును.
సో మనం ఐడెంటిఫై చేస్తాం.
ఇప్పుడు దాన్ని ఏం చేస్తా?
ఇది మేల్. ఇది
చంపేవా?
సంపం సంపం సరే.
అది అడవులలో వాళ్ళు ఇడిచేస్తారు. ఆ వీడియో కూడా పెడతారు మనకు.
మళ్ళా
ఇప్పుడు అది ఎట్లా భయ్యా?
దాన్ని పట్టాలా చూడాలా ఇప్పుడు అది
చూద్దాం, ఇందులో పెట్టేసి దాని మాట అది
ఏ చూడు దీన్ని వేసేసి అది కటు రాళ్ళల్లో పోయింది, అది అది దొరుకుతుంది అంట ఇప్పుడు.
దొరుకుతుంది దొరుకుతుంది, ట్రై చేస్తే దొరుకుతుంది.
జరూరీ
కొద్ది పక్క జరగండి.
ఒక నిమిషం, ఒక నిమిషం ఆగు.
జరూరీ అది ఇడిచిపెట్టి ముందర చేతులకి ఇడిచి పెట్టిండు,
అది ఒక నిమిషం ఆగాలి, ఫోటో
నిజామాబాద్ సెంచరీ కొడతాడు.
ఇది ఎంతసేపటి నుంచి ఇక్కడ ఉన్నాయన్న?
అట్లా
వన్ అవర్ అవుతుందా?
హాఫ్ అన్ అవర్ అవుతుంది, హాఫ్ అన్ అవర్ అవుతుంది.
ఎంపీటీసీ. మరి హాఫ్ అన్ అవర్ నుంచి మీరు ఏం చేసిరు మరి?
ఫోన్ చేస్తా కదా.
నంబర్ లేకుండే ఇది ఆ వాళ్ళన్న కొడుతుందేమో అని రామారావు దగ్గర కట్టించిపోయినాం.
నువ్వా?
మరి ఈయన నంబర్ వాళ్ళు ఇచ్చారు.
సంచిలోకి వెళ్ళి రాదురా. అలా లోపలికి పోతే ఎట్లా అనుకుంటావు? అటు వెళ్ళి ఇటు పోతాయి, తేజ్ ఉంటాయి, అసలు నమ్మద్దు తెలుసా.
నీకు వేరే పాము అయితే దొరకదు ఇప్పుడు.
ఇది పోయినసారి ఎండాకాలంలో ఇగో ఈ గంగన్నకి వెళ్తే దగ్గర దాకా వచ్చింది, పండగ దొరికింది.
చూడు చూద్దాం ఆగుతాను అన్నట్టు. ముడిగట్టు ముడిగట్టు
మళ్ళా కొన్ని నవ్వుతాకు వర్షాల ముంగట ఇగో దీని పిల్ల మా ఇంటికి ఒకటి వచ్చింది, ఆ
ఇది దింపే, అది మంచిగా ఉందా గట్టిగా?
చలో ఇంకోటి ఇది కట్టేసేయడం.
అవతల వాళ్ళ ఇంట్లోకి ఒకటి వచ్చింది.
తీసుకురా తీసుకురా,
అరే తాడు తీసుకో.
అట్టేసేయ్.
అన్న మీరు అడవిలో ఇడిచిపెట్టుడేనా?
మీ ఉంది వీడియో. ఇట్లా పెట్టుడే దాదా,
కట్టు కట్టు.
ఇట్లా పట్టుకో.
ఏ నువ్వు చెంగ చెంగ దుంకుతావు అది ఎట్లా నీకు పాయింట్లో
ఏ యూట్యూబ్లో వస్తుంది ఇంకేంది? యూట్యూబ్లో
దుంకుని అన్నీ వెళ్ళిపోతాయి.
ఏమనుకుంటున్నాను ఛానల్?
Munna snake catcher.
Munna snake అని కొట్టరా వస్తుంది
ఇక్కడికి ఎక్కేస్తుంది.
ఇన్స్టాలో ఫాలో కొట్టు.
యూట్యూబ్ లో.
అటు దా దాన్ని కూడా ఎన్నడన్నా
ఏ అడవిలో మనకు అడవి క్రికెట్ పంపడానికి కొట్టే పిస్తే ఏమైంది? అరే, ఇవి
ఏ చలో చలో
గాయ్స్
ఇగో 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 అన్న, అట్లా అట్లా ఎక్కువ బండలు అట్లా ఎక్కచ్చు.
హలో చేసియారు.